హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరికీ ఒక మంచి ఐడియా చూపించాలని అనుకుంటున్నాను. సో మరి ఇక్కడ చూస్తున్నారు కదండి లెమన్. సో మరి లెమన్తో అయితే మనం ఏం చేస్తుంటాం, లెమన్ రైస్ చేస్తాము, లెమన్ జ్యూస్ చేస్తాము. కానీ ఇవి ఏ చేయాలన్నా సరే మనము ఈ రసం అనేది పిండుకొని ఈ తొక్కలు అయితే పడేస్తూ ఉంటాము. సో మరి నేనైతే అండి రసం పిండాక ఈ తొక్కలని పడేయకుండా ఒక మంచి ఐడియా అనేది చేశానండి. చాలా బాగా యూస్ఫుల్గా అయితే ఉంటుందండి. సో అందుకే మీ అందరికీ చూపించాలని అనుకుంటున్నాను, ఒక్కసారి చూసేయండి.
రసం పిండాకైతే అండి నేను ఈ తొక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండలో అయితే పెడతానండి. సో మరి 2-3 రోజులు బాగా ఎండిపోయినాక మనకి బాగా సౌండ్ వచ్చేలాగా ఎండాలండి. ఆ విధంగా ఎండాక మనం మిక్సీలో పౌడర్లా కొట్టుకోవాలి. ఈ పౌడర్ని తెచ్చి మనము చెట్లు మట్టిలో కానీ వేసి వాటర్ పోసామంటే మనకి ఈ చెట్లు అనేది చాలా చక్కగా పెరుగుతాయండి. ఇది మనకి ఫర్టిలైజర్ లాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే లెమన్ పీల్లో కాల్షియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, ఇవన్నీ చాలా చక్కగా పనిచేస్తాయండి. సో దీనివల్ల చెట్లు పచ్చగా కూడా ఉంటాయి, చాలా చక్కగా పెరుగుతాయి.